చాలా అంశాలపై స్పందించారు కేటీఆర్. కరెంటు బిల్లులపై కూడా కేటీఆర్ కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. బ్రేకింగ్ న్యూస్ లో మనం చూస్తున్నాం. కరెంటు బిల్లులు ఈ జనవరి నెల ప్రజలెవరూ కట్టొద్దు అని పిలుపునిస్తున్నారు కేటీఆర్. కరెంటు బిల్లులు అడిగితే అధికారులకు సీఎం మాటలను చూపించాలి అంటున్నారు కేటీఆర్. సోనియా గాంధీ బిల్లు కడతారని ముఖ్యమంత్రి ఎన్నికలప్పుడు చెప్పారు అని కూడా కేటీఆర్ చెప్తున్నారు. కరెంటు బిల్లు ప్రతులను సోనియా ఇంటికి పంపించాలి అంటున్నారు కేటీఆర్. హైదరాబాద్ లోని ప్రతి ఒక్క మీటర్కు గృహజ్యోతి పథకం కింద ఉచిత విద్యుత్ ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్నారు కేటీఆర్. పార్టీని 100 మీటర్ల లోతులో బొంద పెడతామంటూ లండన్ లో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. ఇప్పుడు పులి బయటకొస్తే బోనులో బంధిస్తామంటూ రేవంత్ హెచ్చరించారు. లండన్ లో రేవంత్ ఏమన్నారో ఒకసారి చూద్దాం.
చెప్పి నేను ఈ సందర్భంగా మిత్రులకు చెప్పదలుచుకున్నా. పులంట ఇంట్లో పండుకున్నదంట, లేచి వస్తుందంట. మేము కూడా దానికోసమే చూస్తున్నాం బిడ్డ. మా దగ్గర బోనుంది, మా దగ్గర వల ఉంది, రమ్మను పులిని చెట్టు కేలాడగట్టే బాధ్యత మా కార్యకర్తలు తీసుకుంటారని అభిమానం చేస్తున్నారు. ఒక్క ఏటికే బొక్కబర్ల పడ్డోళ్ళు అందరూ వచ్చి ఇవాళ మన గురించి మాట్లాడుతున్నారు. కార్యకర్తల శక్తి ఇప్పటికైనా మీకు అర్థం కావాలి. ఆ అహంకారం ఏంది, ఆ బలుపేంది, ఆ మాటలేంది, ఇంకా కూడా దిగినట్టు లేదు. అధికార అహంకారం నుంచి బలుపు తగ్గినట్టు లేదు. బిడ్డారే పార్లమెంట్ ఎన్నికలలో ఆ బలుపును కూడా దించే పని మా కార్యకర్తలు తీసుకుంటారు. పార్లమెంట్ ఎన్నికల్లో మీ నిశాన్ లేకుండా 100 మీటర్ల గోతి తీసి పాతి పెడతా అని చెప్పి పార్లమెంట్ ఎన్నికల్లో మీ నిశాన్ లేకుండా 100 మీటర్ల గోతి తీసి పాతి పెడతా అని చెప్పి పార్లమెంట్ ఎన్నికల్లో మీ నిశాన్ లేకుండా.
అది లండన్ లో సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు మనం చూస్తున్నాము. బీఆర్ఎస్ పార్టీ పైన ఘాటైన పదజాలంతో ఈసారి విమర్శలు గుప్పించారు సీఎం రేవంత్ రెడ్డి. కేసీఆర్ పైన అలాగే బీఆర్ఎస్ పార్టీ పైన ఘాటైన విమర్శలు చేశారు. పులి బయటకు వస్తే బోనులో బంధిస్తామంటూ కేసీఆర్ ను ఇండైరెక్ట్ గా టార్గెట్ చేశారు సీఎం రేవంత్ రెడ్డి. అలాగే పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఉనికి లేకుండా చేస్తాం, నిషాన్ లేకుండా చేస్తాం, ఖచ్చితంగా ఓడించి తీరుతాము అని రేవంత్ రెడ్డి అన్నారు. ఇక ఈ వ్యాఖ్యలపైనే మాజీ మంత్రి కేటీఆర్ చాలా సీరియస్ గా రియాక్ట్ అయ్యారు. రేవంత్ రెడ్డిని చాలా ఘాటుగా విమర్శించారు. 100 మీటర్ల లోతులో బొంద పెట్టడం సంగతి పక్కన పెడితే ముందు 100 రోజుల్లో అమలు చేస్తామన్న హామీల సంగతి ఏంటి, ముందు వాటిపైన దృష్టి పెట్టండి. ఈసారి జనవరి నెల కరెంటు బిల్లులు కనుక మీ ఇంటికి వచ్చేవారిని అడిగితే ఆ సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలకు సంబంధించిన మాటలు చూపించండి, ఆ వీడియో వాళ్ళకు చూపించండి అని ప్రజలకు పిలుపునిస్తున్నారు కేటీఆర్. అలాగే కరెంటు బిల్లుల ప్రతులను సోనియా గాంధీ ఇంటికి పంపించండి అని కూడా కామెంట్ చేస్తున్నారు. ఓవరాల్ గా ఈ రెండు ఘటనలకు సంబంధించిన మరింత సమాచారం TV9 bureau chief Rakesh అందిస్తారు. రాకేష్, రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత ఇలా ఎప్పుడూ మాట్లాడలేదు, అంటే ఇప్పుడు మళ్ళీ పాత రేవంత్ రెడ్డి is back అనుకోవాలా? అలాగే ఈ రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపైన కేటీఆర్ రియాక్షన్ ఎలా చూడాలి?
ఎస్, ఎలక్షన్స్ తర్వాత ఇది ఒక హై ఫైర్ అనుకోవచ్చు స్టేట్లో. రేవంత్ రెడ్డి వర్సెస్ కేటీఆర్. లండన్లో బీఆర్ఎస్ పార్టీని 100 మీటర్ల లోతు బొంద పెడతానంటూ రేవంత్ చేసినటువంటి వ్యాఖ్యలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. కొన్ని కాంట్రవర్షియల్ కామెంట్స్ కూడా చేశారు కేసీఆర్. 100 మీటర్ల లోతున బీఆర్ఎస్ పార్టీని పాతి పెట్టడం తర్వాత ముందు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలను 100 రోజులుగా నిలబెట్టుకోండి అంటూ చెప్పారు. అహంకారంతో రేవంత్ రెడ్డి లాంటి వాళ్ళు చాలా మంది మాట్లాడారు. 2.5 దశాబ్దాల్లో బీఆర్ఎస్ పార్టీ చాలా మందిని చూసి ఈ స్థాయికి వచ్చి నిలబడింది, 10 ఏళ్ళు అధికారం చేపట్టింది అంటూ చెప్పారు. దాంతోపాటుగా రేవంత్ రెడ్డిని పర్సనల్గా అటాక్ చేశారు కేటీఆర్ అని చెప్పొచ్చు. త్వరలో ఈ పార్లమెంట్ ఎన్నికల తర్వాత రేవంత్ రెడ్డి ఏక్నాథ్ షిండేగా మారబోతున్నారు. బీజేపీ కాంగ్రెస్ కలవబోతుంది. బీజేపీ జీన్స్ ఉన్నటువంటి, బీజేపీ రక్తం ఉన్నటువంటి రేవంత్ రెడ్డి అందుకనే అక్కడ అదానిని కలిశారు. అదానిని కలిసినటువంటి లోగుట్టేంటి, చేపట్టినటువంటి ప్రాజెక్ట్ ఏంటి, అక్కడ జరిగినటువంటి ఒప్పందం ఏంటి, వీటిని బయట పెట్టాలి. దీంతో పాటు ఇప్పటిదాకా డబుల్ ఇంజన్ చూసాం, అదాని మోడీ అంటూ ఇప్పుడు త్రిబుల్ ఇంజన్ చూడబోతున్నాం. అదాని, మోడీ, రేవంత్ రెడ్డి వీళ్ళు ముగ్గురు కలవబోతున్నారు. రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాజకీయాలు మారబోతున్నాయి. బీజేపీ వైపుగా రేవంత్ రెడ్డి వెళ్తారంటూ ఆయనపై ఒక కాంట్రవర్షియల్ కామెంట్స్ చేశారు కేటీఆర్. దాంతోపాటు జనవరి నెలకు సంబంధించి 200 యూనిట్ల లోపు ఎవరికైతే కరెంటు బిల్లు వచ్చిందో వాళ్ళెవరు కూడా బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. అందరూ కూడా ఆ బిల్లులను 10 జన్పద్ ఢిల్లీ అడ్రస్లో ఉన్నటువంటి సోనియా గాంధీకి పోస్ట్ చేయండి. ఎవరైనా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు వచ్చి కరెంటు బిల్లు కట్టమని అడిగితే యూట్యూబ్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పాత వీడియోను, రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో మాట్లాడినటువంటి వీడియోను 200 యూనిట్ల లోపు వినియోగదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ విద్యుత్ ఉచితంగా ప్రభుత్వం అందిస్తుందంటూ చేసినటువంటి వాగ్దానాన్ని ఆ అధికారులకు చూపించనంటూ కూడా చెప్పారు. దానిపైన ప్రజలతో కలిపి పోరాటం చేశాం, పోరాటం చేస్తాం. దాదాపు కోటి మంది ఆ 200 యూనిట్ల లోపు వాడేటువంటి వినియోగదారులు ఉంటారు. వాళ్ళందరి తరఫున పోరాటం చేస్తే ఎవరు కరెంటు బిల్లు కట్టొద్దంటూ చెప్పారు. అయితే ఈ కాంట్రడిక్షన్ స్టేట్మెంట్ల పట్ల, ఈ కాంట్రవర్సీ స్టేట్మెంట్ల పట్ల కాంగ్రెస్ ఎట్లా రియాక్ట్ అవుతుంది? వ్యక్తిగతంగా కేటీఆర్ రేవంత్ రెడ్డిని టార్గెట్ చేశారు. రేవంత్ రెడ్డి అన్నదానికి కౌంటర్ ఇస్తూనే ఆయన పైన వ్యక్తిగతంగా విమర్శలు చేశారు. రేపు కాంగ్రెస్కు సంబంధించి ఆయన అన్న మాటల్ని అర్థం చేసుకుంటే కనుక మహారాష్ట్రలో జరిగిన విధంగా కాంగ్రెస్ని చీల్చి బీజేపీలోకి వచ్చి బీజేపీ నుంచి ఆయన ముఖ్యమంత్రి అవుతారనే ఇండైరెక్ట్ వ్యాఖ్యలు కేటీఆర్ చేశారు. అదానీతో కలిసిందందుకే ఒకవైపు రాహుల్ గాంధీ అదానీని అవినీతి పరుడుగా చూస్తూ ఉంటే, బీజేపీ మనిషిగా చూస్తూ ఉంటే, అదే అదానీతో ఈయన అదే రోజు వెళ్ళి అక్కడ ఎలా ఒప్పందం చేసుకుంటారు, అది ఎలాంటి ఒప్పందం చేసుకున్నారు, ఇవన్నీ బయటపడాలంటూ చేశారు. దీనిపైన కాంగ్రెస్ ఎట్లా రియాక్ట్ అవుతుందో చూడాలి. దాంతోపాటు ఈ 2.5 దశాబ్దాల కాలంలో ఉద్యమంలోనూ పరిపాలన చేసినటువంటి 9.5 సంవత్సరాల్లో చాలామంది ఇలాంటి విమర్శలు చేసిన వాళ్ళను, కాంగ్రెస్ను బీఆర్ఎస్ను బొంద పెడతామని చెప్పిన వాళ్ళను, బీఆర్ఎస్ను లేకుండా చేస్తామని చెప్తున్న వాళ్ళని చాలామందిని చూసాము. చాలామందిని చూసి ఈ స్థాయి వరకు వచ్చామంటూ కేటీఆర్ చెప్పారు. ప్రజా ఉద్యమాలు చేస్తాం, ఇక నుంచి 100 రోజుల గడువు తర్వాత పూర్తిగా నిలదీస్తాం, నిలదీస్తున్నందుకే మా పార్టీని 100 మీటర్ లోపు పాతి పెడతారా, తెలంగాణ తెచ్చినందుకే బీఆర్ఎస్ జెండాను పాతి పెడతారా అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. కార్యకర్తల సమావేశంలో ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. మంత్రులు కూడా రేవంత్ రెడ్డి, మాజీ మంత్రులు కూడా రేవంత్ రెడ్డి చేసినటువంటి, సీఎం చేసినటువంటి వ్యాఖ్యల పట్ల ఒకరొకరు స్పందిస్తూ ఉన్నారు. గతంలో మీ గురువు అయినటువంటి చంద్రబాబు కూడా ఇలాంటి కామెంట్సే చేశారు. ఆ తర్వాత ఆయన ఇక్కడ నుంచి పలాయనం చిత్తగించాల్సినటువంటి అవసరం వచ్చింది, ఇక్కడ పార్టీనే పూర్తిగా అంతర్ధానం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అంటూ మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి కూడా ఇలాంటి కామెంట్సే చేశారు. ఇంకా కొందరు బీఆర్ఎస్ నేతలు దీనిపైన తీవ్రంగా మాట్లాడేటువంటి అవకాశం కూడా ఉంది.
రైట్ రాకేష్, పార్టీని 100 మీటర్ల లోతులో బొంద పెడదామంటూ లండన్లో సీఎం రేవంత్ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్నాయి. ఇప్పుడు పులి బయటకు వస్తే బోనులో మందిస్తామంటూ రేవంత్ హెచ్చరించారు. లండన్లో రేవంత్ ఏమన్నారో ఒకసారి చూద్దాం.
చెప్పి నేను ఈ సందర్భంగా మీతో చెప్పదలుచుకున్నా. పులి అంట ఇంట్లో పండుకున్నదంట, లేచి వస్తుందంట. మేము కూడా దానికోసమే చూస్తున్నాం బిడ్డ. మా దగ్గర బోనుంది, మా దగ్గర వల ఉంది, రమ్మను పులిని చెట్టు కేలాడగట్టే బాధ్యత మా కార్యకర్తలు తీసుకుంటారు, మా అభిమానులు తీసుకుంటారు. ఒక్క ఏటికే బొక్కబర్ల వంటోళ్ళు అందరూ వచ్చి ఇవాళ మన గురించి మాట్లాడుతున్నారు. కార్యకర్తల శక్తి ఇప్పటికైనా మీకు అర్థం కావాలి. ఆ అహంకారం ఏంది, ఆ బలుపేంది, ఆ మాటలేంది, ఇంత కూడా దిగినట్టు లేదు. అధికార అహంకారం నుంచి బలుపు తగ్గినట్టు లేదు. బిడ్డారే పార్లమెంట్ ఎన్నికలలో ఆ బలుపును కూడా దించే పని మా కార్యకర్తలు తీసుకుంటారు. పార్లమెంట్ ఎన్నికల్లో మీ నిశాన్ లేకుండా 100 మీటర్ల గోతి తీసి పాతి పెడతా అని చెప్పి పార్లమెంట్ ఎన్నికల్లో మీ నిశాన్ లేకుండా 100 మీటర్ల గోతి తీసి పాతి పెడతా అని చెప్పి.